Commence our open forum. I kindly request the media to initiate the Q&A session with the team of doctors and the recipients.
అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ దేని గురించి అంటే, మన దగ్గరికి మన పేషెంట్ వరుణ్, అతను చిన్న ఒక జన్యుపరమైనటువంటి లివర్ ప్రాబ్లంతో చిన్నప్పటి నుండి చాలా ఇబ్బంది పడుతునేవాడు. అది అలగలే సిండ్రోమ్. అది మెయిన్ ఏంటంటే అది లివర్లో ఉండేటువంటి పిత్తాశయం అంటారు కదా, దాని ట్యూబ్స్ అంటే వాహన ట్యూబ్స్ అంటారు కదా, అవి సరిగ్గా నార్మల్ వ్యక్తిలో ఉండాల్సిన నెంబర్ కంటే చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. దానివల్ల వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చిన్నప్పటి నుండి కూడా పేషెంట్ జాండీస్, పచ్చకామర్లు అంటారు కదా, దాంతో తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతాడు. ఆ పచ్చకామర్ల వల్ల పేషెంట్కి వచ్చే నష్టం ఏమిటంటే ఎదుగుదల ఉండదు, సివియర్ ఇచ్చింగ్ అంటే శరీరం అంతా కూడా బాగా దురదతోని ఇలా చాలా ఇబ్బందులు పడుతుంటాడు. అలాంటి తీవ్రమైనటువంటి లక్షణాలతో చిన్నప్పటి నుండి తను బాధపడుతుంటే చాలా హాస్పిటల్స్ తిరిగి లాస్ట్కి మన కేర్ హాస్పిటల్కి వచ్చారు. దానికి మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే మెడిసిన్స్ ద్వారా అది క్యూర్ అయ్యే ప్రాబ్లం కాదు. దానికి ఓన్లీ ఆప్షన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే తన లివర్ని మొత్తం కూడా తీసేసి కొత్త లివర్ని పెట్టాల్సిన అవసరం ఉంటుంది అనమాట. అలాంటి ప్రాబ్లం అది జన్యుపరమైనటువంటి ప్రాబ్లమ్. దాన్ని liver transplant only treatment option. దాని గురించి వాళ్ళు మన Care Hospital doctor Nayeem sir టీంలోకి వచ్చి కన్సల్ట్ చేయడం జరిగింది. దాని గురించి వాళ్ళ అమ్మగారు స్వతంత్రంగా తను డొనేట్ చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళ అమ్మగారి తాలూకా లివర్ సగం పార్ట్, కొంత పార్ట్ ఆఫ్ the లివర్ని తీసి వాళ్ళ కిడ్నీకి పెట్టడం జరిగింది. ఆ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అయిన తర్వాత పేషెంట్ ఇది వరకు ఏదైతే ప్రాబ్లమ్స్తో ఫేస్ అయ్యేవాడు అంటే తీవ్రమైనటువంటి ఇచ్చింగ్ అంటే దురద, శరీరంతో దురద కానీ, లేదంటే స్కిన్ చాలా హార్డ్గా ఉండేది, విటమిన్ డెఫిషియన్సీ వల్ల కానీ, లేదంటే జాండీస్ ఎక్కువ ఉండడం వల్ల పచ్చకామలతో కళ్ళంతా ఎల్లోగా అయిపోవడము, వీటన్నిటి ఇబ్బందులు ఉండేవి. ఒకసారి ఎప్పుడైతే ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అయిందో ఆల్మోస్ట్ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అతను కంప్లీట్గా నయమైపోయి ఇప్పుడు నార్మల్ చైల్డ్హుడ్ అంటే ఇది వరకు లాగా ఇబ్బంది పడకుండా ఫ్రీగా ఉండడం, అతని శరీరం కూడా ఇదివరకు లాగా హార్డ్గా కాకుండా కంప్లీట్గా స్మూత్గా అవ్వడము ఉండింది. అదేవిధంగా గ్రోత్ కూడా కొంచెం ఎక్స్పెక్టెడ్గా కొంచెం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా కంప్లీట్గా జాండీస్ పోవడం వల్ల అతను వేరే కిడ్స్ లాగా నార్మల్గా తన జీవితాన్ని కంటిన్యూ చేయడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. మెయిన్ ఈ హెరిడిటరీ ప్రాబ్లమ్ అనేది హెరిడిటరీ వల్ల వచ్చిన ప్రాబ్లం ఈ అలగలి సిండ్రోమ్లో అంటే లివర్తో పాటు కూడాను వేరే అవయవాలు కూడా ప్రమాదంలోకి ఉంటాయి అనమాట. మెయిన్ థింగ్ ఏంటంటే ఇతనికి హార్ట్కి సంబంధించినటువంటి రెండు రక్తనాళాలు కూడా బ్లాక్లో ఉండింది. వాటిని వేరే హాస్పిటల్స్లో ఇదివరకు ఎక్కడా కూడా డయాగ్నోజ్ అవ్వలేదు. బట్ మన దగ్గరికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వచ్చినప్పుడు మనం చేసే పరీక్షల్లో ఆయనకి లివర్ ప్రాబ్లంతో పాటు కూడాను హార్ట్లో కూడాను రెండు రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ ఉన్నాయని తెలిసింది. మనకి ఏంటంటే ముందు మనం Liver Transplant చేయడం కంటే ముందు హార్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్ కూడా కంప్లీట్గా క్యూర్ చేసి దాని తర్వాత లివర్కి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కూడా చేయడం జరిగింది. ఈ రెండు సక్సెస్ఫుల్గా చేయడం వలనటువంటి ఇప్పుడు పేషెంట్ మన కిడ్ కూడా హెల్దీగా నార్మల్ లీడింగ్ లైఫ్ చేయగలుగుతున్నాడు.
If you have only One gene
కడుపు పురం అవుతుందా ఎండకు?
చేతులు cut చేసి పడదెంగుతున్నా phone.
can have the disease, but it will not manifest.
చేతులు కట్ చేసి పడితే ఏమన్నా చేసుకో phone.
So like it could be like the parents might be having one gene, had some seizures due to medications, and within a few weeks everything settled down. So we don't expect any complications in future, and we hope that he will gain some weight and height as we go along.
Apart from liver transplantation, is there any surgery procedure for that boy?
There is no surgical procedure apart from liver transplantation which should be done. But unfortunately, what happens is this disease mimics very closely another disease called biliary atresia, for which a surgical procedure is done in the childhood, early after birth. So in this case also, they thought it was actually biliary atresia, there was a misdiagnosis, and they operated on him. But I think during surgery they recognized that this is not biliary atresia, so they closed up. Had he undergone the procedure for Alagille syndrome, he would have, his condition would have worsened, and probably he would not have reached this age.
How healthy is heart, sir?
Heart was okay except for the pulmonary arteries. So these are congenitally dysplastic, and his shortness of breath was not much in the initial period, but as he grew up, his shortness of breath increased. So he was not able to run, he was not able to play football or participate in sports. So when we started working on for liver transplant, we recognized that his both the pulmonary arteries, they are dysplastic, and that is putting a strain on his heart. So we thought we'll first deal with this. So our pediatric cardiology team, they stented the pulmonary arteries, and we wanted to wait for the pressures to drop because his pressures are very high, more than 60. So we wanted the pressures to drop, but the pressures had dropped a little. But by then his liver condition started to worsen. So his itching had worsened, his jaundice had increased. So we literally had to rush him. So we said we cannot wait for 8 weeks for the pressures to drop.
రాహుల్ అన్న మాట్లాడతాడు 5 నిమిషాలు. Anil Yadav మాట్లాడతాడు.
So we actually went in, I think about 3 weeks after this.
అన్నాడు Mohan గారు Photo వేసుకొని వచ్చేసి చూపినాడా?
Any medications and lifestyle changes is required?
ఆడు వస్తుంది social media.
వాడు
Social media వస్తుంది.
Yes, he has to be on rejection medications all his life.
వాడు పిలుస్తాడా? ఇప్పిస్తున్నాడా? ఇప్పిస్తాడా?
And initially after transplant, the medications,
వాడు ఇప్పిస్తుండా?
ఏమో చూడాలి.
the many medications, but after a year or so, the number of medications decrease.
మొన్న రమ్మన్నాడు అన్న, నేనే చూసుకుంటా, నాకే ఇచ్చి రమ్మంటున్నాడు.
And usually after about 2 years after transplant, they are usually on
ఆడ ఉన్నాడంట కదా library దగ్గర.
మన విషయం డబ్బులు ఇచ్చాడా?
single medication.
ఈడ ఇచ్చి centre జోన్లో
Yeah, what about the cost?
Sorry?
Centre జోన్లో.
The liver transplantation cost
వీడు ఇచ్చాడా?
Cost.
for the surgery procedure for the boy.
Cost. It's between 18 to 20 lakhs, depends on the how high the surgery is.
సరే కలిసి చెప్పు, నాకు మాట్లాడదాం.
బాబు అంత చిన్న వయసులో అలా రావడానికి కారణం?
యాక్చువల్గా ఇది అలగలి సిండ్రోమ్ అని ఇది హెరిడిటరీ ద్వారా వస్తుంది అనమాట. అంటే ఎదురు మదర్కు ఉన్నా సరే ఫాదర్కు ఉన్నా సరే వాళ్ళలో లేకపోయినా సరే కొంతమందిలో చిల్డ్రన్స్లో ప్రజెంట్ అవుతుంది అనమాట. ఈ హెరిడిటరీ అంటే జన్యుపరంగా వచ్చే ఈ ప్రాబ్లం వల్ల ఏంటంటే డిపెండింగ్ ఆన్ కొంతమందిలో ఓన్లీ లివర్ ఒకటే ఎఫెక్ట్ అవుతుంది, కొంతమందిలో లివర్తో పాటు కూడా వేరే శరీరంలో ఉండే వేరే అవయవాలు అంటే హార్ట్ కానీ లేదంటే స్పైన్ కానీ ఇట్లా డిఫరెంట్ అవయవాలు, స్కిన్, కొంతమంది ఇట్లా డిఫరెంట్ అవయవాలు ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఈ పేషెంట్లు మా కిడ్లో ప్రెజెంట్ మెయిన్గా ఏంటంటే హార్ట్కి సంబంధించిన రెండు రక్తనాళాలు, అదేవిధంగా లివర్, ఈ రెండు కూడా ఎఫెక్ట్ అయ్యాయి అనమాట. ఆ డిసీజ్ అనేది వాళ్ళు చిన్నప్పుడే ఐడెంటిఫై చేశారు, బట్ వాళ్ళకి కొంత అవేర్నెస్ లేకపోవడం what ever maybe reason మన దగ్గరికి వచ్చేసరికి 12 years అయింది అనమాట. 12 yearsలో మెయిన్ ఆయన ఏ ఇబ్బందితో ఉండేవాడంటే లివర్ సరిగ్గా పనితనం లేకపోవడం వల్ల జాండీస్ అంటారు కదా, పచ్చకామలు. ఆ పచ్చకామలు ఎక్కువైపోవడం వల్ల శరీరం అంతా కూడా దురద దురద అంటే ఇచ్చింగ్ అంటాం కదా, దురద వల్ల. అదేవిధంగా జాండీస్ ఎక్కువైపోవడం వల్ల గ్రోత్ రిటార్డేషన్, అంటే వేరే పిల్లలతో 12 yearsకి ఎంత హైట్ వెయిట్ ఉండాల్సినదో ఈ కిడ్లో జాండీస్ లివర్ పనితనం సరిగ్గా లేకపోవడం వల్ల గ్రోత్ రిటార్డేషన్ వల్ల వేరే కిడ్స్ కంపారిజన్ చేస్తే అంత హైట్ కానీ వెయిట్ కానీ గెయిన్ అవ్వలేకపోతున్నాడు. అదేవిధంగా ఎక్కువ ఇచ్చింగ్ ఉండడం వల్ల స్కిన్ అనేది బాగా రఫ్ అయిపోవడము, ఇట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులతో మన దగ్గర ప్రజెంట్ అయ్యారు. మన దగ్గర ప్రజెంట్ అయినప్పుడు Nayeem sir, doctor Nayeem liver transplant team chief, ఈయన చూసి ఈయనకి మెయిన్ ఏంటంటే ఈ ప్రాబ్లమ్ రెక్టిఫై చేయాలంటే లివర్ని కంప్లీట్గా ట్రాన్స్ప్లాంట్, అంటే ఈయన లివర్ పనితనం కంప్లీట్గా పాడైంది కాబట్టి లివర్ని కంప్లీట్గా తీసేసి వేరే లివర్ని పెడితే కానీ ఈయన యొక్క గ్రోత్ అంటే వేరే కిడ్స్తో ఎక్స్పెక్టెడ్ రేంజ్లో మనం ఎక్స్పెక్ట్ చేయలేము అని ఐడెంటిఫై చేసి నయీం సార్ ఏమించి Liver Transplant మనం చేయాల్సిన అవసరం ఉంది అని ఐడెంటిఫై చేశారు. బట్ ఈ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి మనం వర్కప్ చేస్తాం కదా, అంటే రొటీన్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తాం కదా, ఆ ఇన్వెస్టిగేషన్స్లో మాకు బయటపడింది ఏంటంటే ఈయనకి లివర్ ప్రాబ్లంతో పాటు కూడాను హార్ట్కి సంబంధించినటువంటి రెండు రక్తనాళాలు ఆ జన్యుపరంగా డిఫెక్ట్ వల్ల అవి కూడా బ్లాక్ అయినాయని తెలిసింది. వెంటనే ఇక్కడ Care Hospital cardiology, paediatric cardiology టీమ్కి మనం పేషెంట్ పంపించడం జరిగింది. వాళ్ళు ఆ హార్ట్ బ్లాక్స్ని అంటే స్టంటింగ్ ద్వారా క్లియర్ చేయడం జరిగింది. ఒకసారి ఎప్పుడైతే హార్ట్ బ్లాక్స్ క్లియర్ అయినాయో అప్పుడు he is ready for transplant. అంటే ట్రాన్స్ప్లాంట్ అనేది it's major surgery కాబట్టి వేరే
అంటే మేమన్నా ఒకవేళ వాళ్ళ మదర్ లివర్ కొంచెం కట్ చేసి
ఈ Liver ట్రాన్స్ప్లాంటేషన్ అంటే పేషెంట్ యొక్క పూర్తిగా లివర్ని తీసేసి వేరే లివర్ని పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఇది వాళ్ళ మదర్ ఏంటంటే తన శరీరంలోని లివర్లో కొంత పార్ట్, లెఫ్ట్ సైడ్ పార్ట్ని డొనేట్ చేశారన్నమాట వాలంటరీగా. ఆమె యొక్క left side part of the లివర్ని తీసి బేబీకి లివర్ బేబీకి పెట్టడం వల్ల బేబీ ఇప్పుడు మళ్ళీ నార్మల్ లైఫ్ని లీడ్ చేయగలుగుతున్నారు.
ఆమెకి ప్రాబ్లం అయింది.
ఇప్పుడు ఏ పేషెంట్లో అయినా సరే హాఫ్ ఆఫ్ the liver, అంటే డిపెండింగ్ ఆన్ రైట్ ఆ లెఫ్ట్, సగం లివర్ తీయడం వల్ల ఎటువంటి ప్రాణహాని అనేది ఉండదు అనమాట. లివర్ అనేది ఏంటంటే రీగ్రోత్ అవ్వాలి. రీగ్రోత్ అంటే కొన్ని వీక్స్ తర్వాత అది మామూలుగా నార్మల్ సైజులోకి వస్తుంది. కనుక ఆమెకి ఎటువంటి ప్రాణహాని ఉండదు. ఆ పెట్టిన లివర్ సక్సెస్ఫుల్గా పనిచేయడం వల్ల, అంటే మన నయీం సార్ టీమ్ సక్సెస్ఫుల్గా ట్రాన్స్ప్లాంట్ చేయడం వల్ల ఆ పేషెంట్లో బేబీలో లివర్ కంప్లీట్గా నార్మల్గా గ్రోత్ అవ్వడం వల్ల ఇప్పుడు ఆయనకి కంప్లీట్గా జాండీస్ అనేది ఏమీ లేదు. కంప్లీట్గా బిలిరుబిన్ నార్మల్ లెవెల్స్కి వచ్చింది. ఇంతకుముందు తన ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తుండేవాడు, అంటే బాగా ఇచ్చింగ్ ఉండడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, గ్రోత్ సరిగ్గా లేకపోవడము, స్కిన్ ఇష్యూస్, ఇవన్నీ కూడా కంప్లీట్గా మా లేవన్నమాట. ఇప్పుడు జాండీస్ లేదు, ఇచ్చింగ్ లేదు, ఏమీ లేదు, ఆహారం సరిగ్గా తినగలుగుతున్నాడు, గ్రోత్ కూడా ఎక్స్పెక్టింగ్ వెల్.
అంటే ఇప్పుడు ఈ ఆపరేషన్ అయిపోవడానికి దాదాపు 18 లక్షలు 20 లక్షలు అవుతుంది. అంత
అట్లా ఏ ట్రాన్స్ప్లాంట్ అయినా సరే కాస్ట్ అంతే ఉంటుంది. యాక్చువల్గా we are అంటే ఇక్కడ కేర్ హాస్పిటల్స్లో ఇది చాలా తక్కువ. అంటే వేరే హాస్పిటల్స్ దగ్గరికి వెళ్తే అరౌండ్ 30 lakhs కూడా ఖర్చు అవుతుంది ట్రాన్స్ప్లాంట్.
Thank you.